పేరు పాదూర్ శ్రీనివాస్ రెడ్డి హైకోర్టు అడ్వకేట్ అర్జున్ వేసాడో అక్యూజ్ లెవెన్ హైకోర్టు లో మేము మేము ఆ కేసులో ఇంప్లీడ్ అయ్యాము మా పిటిషనర్ సతీష్ కమ్మాల్ అతను కూడా మీలాగనే జర్నలిస్టు ఒక సోషల్ కాల్ కోసము అయ్యాము అయితే ఆ రోజు ఏదైతే వాళ్ళకి మాకు లింక్ వచ్చింది మేము జాయిన్ కాలేకపోయాము సో మేము మా దగ్గర చాలా మెటీరియల్ ఉన్నది ఇతను గా ప్రూవ్ చేయడానికి ఇప్పుడు సమాజంలో అతను మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు రాగానే జైలు నుంచి రాగానే అది తప్పు రెండోది మళ్ళీ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో స్టేట్మెంట్ చేయగానే మళ్ళీ కౌంటర్ ప్రెస్ మీట్ అంటారు దీన్ని అది తప్పు చేశాడు నేను ఇప్పుడు వచ్చి ఏమంటున్నాను ఇక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి నేను ఎస్హెచ్ఓకి ఫిర్యాదు చేయవలసింది ఏంది కంప్లైంట్ చేయావలసింది ఏంటంటే అతన్ని ఇమ్మీడియట్గా అతని బెయిల్ ఇంట్రీమ్ బెయిల్ సస్పెన్షన్ ఎందుకంటే అతని బెయిల్ ఇరవై ఒకటి జనవరి దానికి ఉన్నాడు కాబట్టి మాకు నేను ఒక రిక్వెస్ట్ లెటర్ మోడ్లో వచ్చాను ఆయన ఈ ఇన్వెస్టిగేషన్ చేసి ఇవాళ రాత్రి స్క్రీ స్క్రీ సీన్ ఆఫ్ అఫెన్స్ రీక్రియేషన్ చేసి అతని బెయిల్ క్యాన్సలేషన్ బికాజ్ ఈ హాజ్ వాయిలేటెడ్ బెయిల్ కండిషన్స్ అని చెప్పి ఇన్వెస్టిగేటివ్ ఆఫీసరు ఇమ్మీడియట్గా ఇవాళ చేసే మొత్తం కూడా ఈ షుడ్ ప్రిపేర్ ఏ కేస్ డైరీ టు ప్రవ్ దట్ ప్రవ్ దట్ వై వై వైలెస్ట్ ఆఫ్ బెయిల్ కండిషన్స్ సో దట్ ప్రెస్ను అట్రే చేయటము చెంచల్ కూడా జై నుంచి రాగానే ప్రెస్ ను అట్రే చేయటము తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు పోయి విట్నెస్ ని విట్నెస్ ఫ్యామిలీని ఇన్ఫ్లుయెన్స్ చేయటము నిన్న నిన్న గుర్తుంచుకోండి నిన్న వాళ్ళ పిల్లనిచ్చిన మామ వాళ్ళ పిల్లనిచ్చిన మామ ఎస్ గాన్ అండ్ మేట్ ద ఏఐసిసి ఇన్ఛార్జ్ అంటే ప్రభుత్వాన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు ఇంకా మనకు న్యాయం ఎక్కడ దొక్కుతుంది కాబట్టి ఇతన్ని ఇతన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి డాల్గోడ మధ్య నుంచాలి బికాస్ ఈ హాజ్ వాయిలేటెడ్ గోల్డెన్ రూల్స్ గోల్డెన్ రూల్స్ అంటాము సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి ఇదే చెప్పడానికి వచ్చాను అతను ఇమ్మీడియట్ గా మీరు బెయిల్ అప్లికేషన్ మూవ్ చేసి అని నా న్యాయ పోరాటము ముప్పై తారీఖు నుంచి స్టార్ట్ అయింది ముప్పై ఒక నవంబర్ నుంచి స్టార్ట్ అయింది నేను ఫస్ట్ అది జియో చూడంగానే ఏది అది డీజీపీ గారికి తర్వాత స్పెషల్ చీఫ్ సెక్రటరీకి ఆ మెమో ఇరవై తొమ్మిది కాల్ఫర్ చేయండి అది ఇలాంటి షోస్ పెట్టొద్దు అని సరే అది వేరే కేసు అది అది నడుస్తుంది మొన్న పదిహేడో తారీఖు వాళ్ళు కౌంటర్ వేశారు తర్వాత ముప్పైవ తారీఖు హియరింగ్ ఉంది అది వేరే కేసు కానీ ఇక్కడ ఈ సత్య థియేటర్లో సంఘటన జరిగినాక స్టాంప్ పేడ్లో అరెస్ట్ చేయలేదు అరెస్ట్ చేయకుంటే నేనే మళ్ళీ ఐదో తారీఖు ప్రెస్ మీట్ పెట్టాను మళ్ళీ ఆరో తారీఖు ఏడో తారీఖు అట్లా ఏ ఏ అరెస్ట్ అల్లు అర్జున్ అరెస్ట్ అల్లు అంటే అప్పటిదానిక సరే ఇప్పుడు ఇది హై ప్రొఫైల్ కేసు కాబట్టి ప్రాబుల్లీ ముఖ్యమంత్రి గారు కూడా మొత్తం తెప్పించుకున్నాక స్టేట్మెంట్ చేశారు కానీ నా మొదటి నుంచి నా ప్రయత్నము ఆ ఫ్యామిలీకి సరే నన్ను ఆ ఫ్యామిలీ తప్పార్థం చేసుకోవచ్చు ఎందుకంటే ఇరవై లక్షలు ఇస్తా అన్నాడు ఈ విడవడబ్బా వచ్చి మాకు వచ్చే పైసలు పోతున్నాయని కాదు ప్రభుత్వంతో ఇప్పిస్తాము కానీ నేను అందరితో మాట్లాడాను ఇటు పొలిటీషియన్స్ తోటి రాజకీయవేత్తలతోటి సామాజికవేత్తలతోటి మహిళా సంఘాలతో అందరితో మాట్లాడితే ఫస్ట్ వారం పది రోజులు తెలంగాణ మొత్తం సమాజం మౌనంగా ఉంది నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాను ఆ మౌనాన్ని వీడటానికి తర్వాత మధ్యాహ్నం మళ్ళీ మనకి వచ్చిన స్టేట్ ఫార్మేషన్ ప్రజా దినాలని దాని తర్వాత అప్పుడు గవర్నమెంట్ పూజ చేసింది ఇప్పుడు ఇప్పుడు చేయవలసింది ఏంటంటే హీ హీ హాజ్ వాయులేటెడ్ బెయిల్ కండిషన్ క్లియర్లీ సో హీ షుడ్ బి పోలీస్ హాస్ టు మూవ్ ఫర్ క్యాన్సిలేషన్ ఆఫ్ బెయిల్ మూవ్ చేసి అతన్ని మళ్ళీ కస్టడీ ఈ విధంగా పిలిచి తమ్మండ్లు కాదు ఇక్కడ క్లియర్గా వినండి అతన్ని మళ్ళీ బెయిల్ క్యాన్సలేషన్ చేసి దాంట్లోకి తీసుకొని కస్టోడియల్ ఇంటరాగ్రేషన్ చేయాలి నా డిమాండ్ ఇస్ టు డూ అల్లు అర్జున్ కస్టోడియల్ ఇంటరాగ్రేషన్ అవునండి బెయిల్ క్యాన్సలేషన్ మూవ్ చేయాలి పోలీస్ లైక్ పౌరులు చెప్పాలి ఇప్పుడు విక్టిమ్స్ ఆల్రెడీ కోర్టులో చెప్పండి పిటిషన్ వేశారు కదా